Manchu Vishnu Mohan బాబుల భారీ చిత్రం, పాన్ ఇండియా చిత్రం కన్నప్ప విడుదల కాబోతున్నటువంటి సమయంలో 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ తరఫున, అంటే ఆ నిర్మాణ సంస్థ తరఫున ఒక ప్రకటన వెలువడింది. ఒక నోటీస్ లాంటిది అది. To whomsoever it may concern అని, ఎవరికి వర్తిస్తే వాళ్లకు ఇదే అని. ఒక విధంగా ఎవరైనా యావన్ మంది ప్రజలకు తెలియజేయడమేమన్నగా అన్నదేమో అందరికీ వర్తిస్తుంది. To whomsoever it may concern అంటే ఎవరెవరైతే ఈ వ్యవహారంతో సంబంధం పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా అని. ఏమిటి అంటే, మా సినిమా మేము భారీ వ్యయప్రయాసలతో ఎంతో మేము కసరత్తు అధ్యయనం చేసి మేము ఇది తీస్తున్నాము. ఇది విడుదల అవుతున్నటువంటి సమయంలో ఎవరైనా కానీ దీని మీద ముందే దురభిప్రాయాలతో, బయాస్తో వ్యాఖ్యానాలు చేయటం కానీ, మాకు ఉద్దేశాలు ఆపాదించడం కానీ, అలాగే దీంట్లో ఉన్నటువంటి ఈ కథాంశాన్ని, మెటీరియల్ను లేదా ఇట్లాంటి వాటిని తీసుకోవటం కానీ చేస్తే మటుకు మేము చట్టబద్ధంగా తీసుకునే చర్యలకు బాధ్యులవుతారు. ఇంకొకటి, మేము 19వ అధికరణం కింద ఉండే భావ ప్రకటన, విమర్శన స్వేచ్ఛను మేమేమి ఆక్షేపించటం లేదు. కానీ ఉద్దేశపూర్వకంగా పక్కదోవ పట్టించే విధంగా, బురద చల్లే విధంగా, అవమానపరిచే విధంగా కనుక ఉంటే వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాము. మూడవది, ఇందులో ప్రధానంగా ఇద్దరు స్టేక్ హోల్డర్సు, మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, వీళ్ళ గౌరవానికి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఆ ఇమేజెస్ను, ఆ బొమ్మలను వీటిని ఏ విధంగా అయినా ఉపయోగించటం కానీ, వాటి మీద ఏదో దుర్వ్యాఖ్యానాలు చేయటం కానీ జరిగితే మటుకు మేము ఒప్పుకోము, దాని మీద కూడా చర్య తీసుకుంటాము. ఒక విధంగా చెప్పాలంటే ముందస్తుగా తీవ్రమైన హెచ్చరిక ఇది. కానీ ఇది సాధారణ స్వభావం కలిగినటువంటిది, ఇది ఎవరూ చేయనవసరం లేదు. ఉదాహరణకు ఈ స్థలం మీది అయితే ఎవరైనా ఈ స్థలం నాదే ఉన్నది కాబట్టి ఎవరైనా హద్దు మీరి వచ్చిన వాళ్ళు ట్రెస్పాసర్స్ will be prosecuted, హద్దు మీరిన వాళ్ళు శిక్షించబడదురని బోర్డు పెట్టుకునే హక్కు మీకు ఎలాగో ఉంటుంది. అలాగే మీ పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద దావా వేసే హక్కు కూడా మీకు ఉంటుంది. అలాగే మీరు ఒక ఉత్పత్తి ప్రొడక్షన్ చేస్తున్నప్పుడు ఇది ఎవరికి నష్టదాయకం కాదు, ప్రమాణాల ప్రకారం చేశామని చెప్పటం. అలాగే రచన, ఇదిగో ఈ సినిమాలు లాంటివి తీసినప్పుడు, కళారూపాలు తీసినప్పుడు ఇందులో ఉన్నవన్నీ కూడా మేము ఫలానా విధంగా సేకరించాము, ఇప్పటికి కూడా ఏమైనా లోపాలు ఉంటే అవి ఎవరిని కించపరచడానికి కాదు, ఇవి కల్పితమే కానీ ఎవరిని అనుకరించినవి కాదు అని ఇటువంటి డిస్క్లైమర్ అంటారు దీన్ని. ఇటువంటి ప్రకటనలు కూడా చేస్తుంటారు. కాబట్టి క్లెయిము, డిస్క్లైము అన్నవి ఎప్పుడు కూడా ఈ హక్కులకు సంబంధించిన విషయాల్లో ముఖ్య పాత్ర వహిస్తాయి. రేపు ఎవరైనా ఇలా జరిగింది కదా, ఇలాగే ఉండాలి కదా, మీరు ఇలా ఎందుకు పెట్టారు అంటే డిస్క్లైమ్, మేమేమి అచ్చంగా పురాణాన్నే మేమేం చేయలేదు, అచ్చంగా చరిత్రనే ఏం చేయలేదని. భక్తపోతన, యోగి వేమన లాంటివి తీసినప్పుడే కేవీ రెడ్డి గారు ముందుగా ఇది కేవలం కథ, విన్నదాని ఆధారంగా మేము పెంచినటువంటి కథ, కాల్పనిక కథ తప్ప ఇది అది కాదు, దేని యథాతథంగా మేము చరిత్ర అని చెప్పడం లేదని వాళ్ళు చెప్తారు. చరిత్ర అన్నా పురాణం అన్నా ఇలా ఉండాలి అనేదో చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ డిస్క్లైమర్ ఎప్పుడు పెడతారు. కానీ పెట్టిన తర్వాత కూడా విమర్శలు చేస్తాం కదా, విమర్శలు వస్తాయి కదా. ఇంకా మూడోది, ఇప్పుడు దేశంలో రాష్ట్రంలో ఉన్న వాతావరణంలో ప్రతిదీ కులాల కోణము, మతాల కోణం ఇవన్నీ ఎక్కువైన తర్వాత అచ్చంగా కులమత పరమైన వివాదాలు రెచ్చగొట్టడానికి కూడా కొంతమంది కొన్ని సినిమాలు ఇవన్నీ తీస్తున్న ప్రచారాలు చేస్తున్న సమయంలో తప్పకుండా సందేహాలు ఉంటాయి. అవి బయాస్ అంటారు. అటువంటిది మీరేం బుర్రలో పెట్టుకోకుండా దీన్ని చూడండి, చూసిన తర్వాత ఆనందించి ఆస్వాదించండి, మీరు అనుకున్న చెప్పండి, కానీ దురుద్దేశాలు అవి చేయకండి అని. ఇది ఊరికే చెప్పడం కాదు, ఇందులో ఇంకో సమస్య కూడా ఉంది. ఇప్పటికే వాళ్ళ ఆఫీస్లో పనిచేసే ఆయన ఎవరో దాన్ని కొంచెం బయటికి పంపించటం, దాని మీద కేసు పెట్టడం, ఒక 85 యూట్యూబ్ ఛానళ్ళల్లో వచ్చిన తమకు సంబంధించిన అంశాలు తప్పుగా వచ్చాయని వాళ్ళ మీద కేసులు పెట్టేవి రాకుండా చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి మోహన్ బాబు కుటుంబం అంటే వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు, వాళ్ళ సంస్థ ఈ విధమైన నిర్ణయం తీసుకోవడానికి ఇదంతా పూర్వరంగం నేపథ్యం అయి ఉంటుంది. కానీ తప్పనిసరిగా సినిమా రాబోతున్న సమయంలో ముందుగానే ఎవరన్నా ఏదన్నా రాస్తే మేము ఊరుకోమని ఒక హెచ్చరిక చేసినట్టుగా ఇది కనిపిస్తుంది కదా అని చాలామంది అనుకుంటున్నారు కదా, విమర్శలే చేయకూడదని. ఎవరైనా ఎలా ఆపుతారు? ఇప్పుడు ఉదాహరణకు సినిమా హాల్లో నుంచి బయటకు వచ్చిన ప్రేక్షకుల ముందు మీరు మైక్ అది పెట్టి అడిగి వాళ్ళ ఒపీనియన్ రికార్డ్ చేసి మీరు ప్రసారం చేయకుండా ఎవరైనా ఎలా ఆపుతారు? లేదు పలానా ప్రేక్షకుడు ఇలా చెప్పాడు కాబట్టి దీన్ని మీరు ప్రసారం చేయడం దురుద్దేశపూరితం అని కోర్టులో ఎలా నిరూపిస్తారు? విమర్శ మీద లేదా నచ్చకపోతే కేసు పెట్టచ్చు, కానీ వాళ్ళు దురుద్దేశంతో చేశారని న్యాయస్థానంలో నిరూపించడం అంత సులభం కాదు. ఆ పరిస్థితి రానే రాకూడదు, సుహృద్భావపూర్వకంగా ఉండాలని మనం కోరుకోవాలి. ఇంతకుముందు కథానాయకుడు దాదాపు ప్రధాన సారథి అయినటువంటి మంచు విష్ణు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు అడిగితే వార్నింగ్ ఇస్తున్నారంటే వార్నింగ్ ఇచ్చే పరిస్థితిలో మేము ఎక్కడున్నాం, అందరూ ప్రోత్సహించి ఆశీర్వదిస్తే కదా మా సినిమా జయప్రదం అయ్యేది, అందుకే మేము అదే కోరుకుంటున్నాం. తెలుగులో మీరంతా అనుభవజ్ఞులు, జాగ్రత్తగానే ఉంటారు, కాకపోతే కొన్ని భాషల్లో రకరకాల పద్ధతులు ఉన్నాయి, కొన్ని ముందే వేసి రాసేస్తుంటారు, ఇలాంటి కారణాల వల్ల మేము చేసాం కానీ ఇంకోటి కాదు. అలాగే ఈ మెటీరియల్ పైరసీ దీని కింద తీసుకెళ్ళి దాన్ని బయట చెప్పడం, ఒక చిన్న ఫోన్లో నుంచి వాడు ఒక సీన్ రిలీజ్ చూసి షూట్ చేసి దాన్ని రిలీజ్ చేస్తాడు, బయటికి పంపిస్తాడు, మా ప్రయత్నం అంత వృధా అవుతుంది. అందువల్ల అన్నారు. ఇలాంటి జాగ్రత్తలు ఏం చెప్పినా కానీ గతంలో జరిగిన వివాదాస్పదమైన ఘటనలు, అలాగే కుటుంబంలోనే జరిగిన కొన్ని ఘటనలు, వీటి రీత్యా కొన్ని సందేహాలు కలుగుతాయి, దాన్ని ఎవరు కాదనలేరు. ఇప్పుడు మంచు మనోజ్ ముందుగానే వీళ్లకు ఎవరి పేరు తీయకుండా టీం కన్నప్పకు శుభాకాంక్షలు అని చెప్పాడంటే దాంట్లో కూడా మనకి ఇది కనిపిస్తుంది. కానీ ఒక అంశం తీవ్రంగా ఉంది. ఎవరైనా మోహన్ బాబు, విష్ణు వీళ్ళ ఫోటోలను, ఇమేజ్లను తీసుకొని ఇష్టానుసారం చిత్రిస్తే, అవమానకరంగా చేస్తే మటుకు చర్య తీసుకుంటామని. ఇది తప్పకుండా పరిశ్రమలో ఉన్న విభేదాలు, వివాదాలు మనకు తెలుసు. కొన్ని మీమ్స్, ట్రోల్స్ చేయటం, వాళ్ళని అదే పనిగా అవమానకరమైనవి చేయటం అనేది ఒక జరుగుతుంది. తప్పు, విమర్శించవచ్చు. నేను కూడా మొన్న జరిగినప్పుడు విమర్శించాను, అది వేరే సమస్య. పోలీసులు కూడా కేసులు పెట్టారు, తప్పకుండా చట్టరీత్యా చేయొచ్చు. కానీ ఒక కుటుంబాన్ని, ఒక మనిషినో పనిగట్టుకొని కించపరిచే ప్రోగ్రామ్స్ చేయటం అది కుదరదు అని వాళ్ళు అంటున్నారు. బహుశా ఇన్ని కారణాల వల్ల ఈ నోటీస్ ఇచ్చారు అని అనుకోవాలి. దీన్ని జాన్ డోయ్ నోటీస్ అంటారు. జాన్ డోయ్ లేకపోతే ఇది విదేశాల్లో, భారతదేశంలో అశోక్ కుమార్ ఆర్డర్ అంటారు. అశోక్ కుమార్ ఆర్డర్ అంటే అశోక్ కుమార్ అనే వ్యక్తి ఎవరు అశోక్ కుమార్ తెలీదు, ఎవరు ఇలా చేసినా వాళ్ళకి ఇది వర్తిస్తుంది అని ఒక ముందస్తు హెచ్చరిక లాంటిది, ముందస్తు హెచ్చరిక లాంటిది. ఇది నిజంగా సినిమా కంటే ముందే వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఆకాశరామన్న దారిన పోయే దానయ్య అంటుంటాం మనం, వాళ్ళు ఎవరు మనకు తెలియదు, కానీ వాళ్ళ గురించి ఒక చిత్రణం అనుకుంటుంది. అలాగే ఈ జాన్ డోయ్ ఆర్డర్ ఇది తీసుకొచ్చారు. ఇది తెలుగులో ఇదే ప్రథమం, ఇంతకుముందు ఎక్కడ ఇట్లాంటిది రాలేదు. అంటే ఈ తీవ్ర స్థాయిలో అన్ని సందేహాలు వీళ్ళకు ఉన్నాయన్నమాట. కథ అవన్నీ మేము జాగ్రత్తగా తీసాము, ఇట్లాంటివి ఎలాగో విష్ణువులు అది చెప్తున్నారు, చక్కగా తీసి సరైన సందేశం ఇస్తే ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారు. సందేశం, సంవిధానం, సంగీతం, ఆ తర్వాత దానికి సంబంధించిన ఇవన్నీ కలిస్తే ఒక సినిమా, అభినయం, ఇవన్నీ కలిస్తే ఒక చిత్రం విజయవంతం అవుతుంది. తెలుగు ప్రేక్షకుల మధ్య చాలా చిత్రాలకు భారీ భారీ విజయాలు ఇచ్చి పరిశ్రమను ఎక్కడికో తీసిపోయారు కదా. అది పాన్ ఇండియా సినిమాలు కూడా వచ్చాయి కదా తెలుగు పరిశ్రమ నుంచి. మరి ఇందులో ఎలాంటివి ఇచ్చారు, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే అందులో ఏవి అంశాలు ఎలా చెప్పారు, ఇవి అయితే మనం విడుదలైన తర్వాత చూడాల్సిందే. ఆ విడుదలైన తర్వాత ప్రేక్షకులు చూసి ఒక నిర్ణయానికి వచ్చే లోపల మీరే కొన్ని ముద్రలు వేయకండి, అలాగే మా ఏదో మనసులో పెట్టుకొని ఏదంటే అది రాయకండి. అది వాళ్ళు చెప్పడానికి ఇదో కొత్త ట్రెడిషన్. ఇది కేరళలో వచ్చిన ఒక హైకోర్టు ఇచ్చిన ఒక ఉత్తర్వు దీనికి ఆధారం. అదే మొదటిసారి కేరళలో కూడా. ఇది తెలుగులో అయితే ఇదే మొదటిసారి. ఇలా అన్నారని ఎవరు విమర్శించకుండా ఉంటారని కాదు, విమర్శించవద్దని కూడా కాదు. అసలు మౌత్ పబ్లిసిటీ, నోటి మాటతో ప్రచారం అని ఒక్కొక్కరొక్కరు చెప్పుకోకపోతే వందల కోట్ల రూపాయలు సినిమాలకు ఎలా వస్తాయి? కాబట్టి చెప్పుకోవాలి. ఈ ఉత్తర్వులో వాళ్ళు ఇచ్చిన నోటీసులో కూడా ఎవరు ఏమి రాయకూడదు, సమీక్షలు చేయకూడదు, ఇటువంటివి ఏం లేవు. మంచు విష్ణు ఇందాక చెప్తున్నారు, ఇప్పటికే హిందీలో 2-3 సమీక్షలు వచ్చేసాయి.
ఒకరెవరినో నేనే ఆపాను అనే పద్ధతిలో కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి సమీక్షలు రాయకుండా ఎవరేమీ ఆపలేరు. కానీ ఎక్కడో కొన్ని సందేహాలు, కొన్ని భయాలు వాళ్ళను వెన్నాడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు కూడా అవసరమని భావిస్తున్నారు. కొంతమంది తమకు వ్యతిరేకంగా పనిచేస్తారు పని కట్టుకొని అని వాళ్ళు సందేహిస్తున్నారు. ఇన్ని కారణాల వల్ల ఈ ముందస్తు ఈ జాన్ డాయ్ నోటీస్ ఇచ్చారని మనం అనుకోవాలి. అన్నీ బాగుంటే మంచిది. ఇప్పుడు అసలే దేశంలో ఒక విధంగా అసహనం, విద్వేషం పెరిగిపోయిన పరిస్థితుల్లో అనేక సందేహాలు తప్పకుండా ఉన్నాయి. ఇప్పటికే ఒక కులం వాళ్ళు మమ్మల్ని అవమానించే విధంగా తీశారని వాళ్ళు ఆందోళన చేయటం, కొన్ని పదాలు తొలగించడం ఇట్లాంటివి జరిగాయంటారు. సినిమాలో మరి అటువంటివి ఏమీ ఉండకపోతే, సినిమా ఆరోగ్యకరంగా ఉంటే తప్పకుండా ఆదరిస్తారు, పొరపాట్లు ఉంటే విమర్శిస్తారు. దీన్ని ఎవరు ఆపలేరు కదా. వ్యక్తిగత దురుద్దేశం, ఉద్దేశపూర్వకమైన ఇది ఏదన్నా చేస్తే అప్పుడు దాని మీద అది కూడా కోర్టులో రుజువు అయితే. కాబట్టి దీని గురించి మరీ ఎక్కువగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఎవరైనా కానీ.